జాగింగ్ నుంచి వచ్చి ఇంట్లోకి అడుగు పెడుతున్న నాకు వంటింట్లో నుంచి మా ఆవిడ తిట్లు వినిపిస్తే ఇంత పొద్దున్న ఎవరినబ్బా తిడుతోంది అనుకుంటూ అటువైపు వెళ్ళి నాకు ఎనిమిదేళ్ళ మా బాబు బిక్కుమొహం వేసుకొని ఒక పక్కగా నిలబడి కనిపించాడు. పొద్దున్నే ఏం చేశాడు వీడు ఇలా తిడుతోంది తను అనుకుంటూ ఏంటి సంగతి అన్నట్టు కనుబొమ్మలు ఎగరేశా. వాడు ఏమీ సమాధానం చెప్పకుండా తల వంచుకున్నాడు, చెక్కిళ్ళ మీద జారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ. ఏంటంచు చాలా కోపంగా ఉన్నావు అంటూ తన చేతిలో ఉన్న గరిటెను అందుకుంటూ అడిగా చాలా కూల్గా. అప్పుడే నన్ను గమనించిన తను ఒక వంద కాగితం తెచ్చి నా చేతిలో ఉంచింది. ఏంటిది అన్నట్టు తన వైపు చూసా. చూడండి అంది తను. ఈసారి ఆ వంద నోటును పరిశీలనగా చూసా. అది ఖచ్చితంగా మధ్యలోకి చిరిగింది. రెండు భాగాలుగా విడిపోకుండా మధ్యలో వైట్ ప్లాస్టర్తో అతికించారు. బ్యాంకులో తప్ప ఇంకెవ్వరూ ఆ నోటు తీసుకోరు. మా హా చిరిగింది అన్నాను నేను. హా అదే మన వీధి చివరన ఉన్న సుజాత జనరల్ స్టోర్ అతని ఈ నోటు తీసుకోలేదు అంది తను చాలా కోపంగా. అంశు నువ్వు ఇచ్చింది చెల్లని నోటు, మళ్ళీ అది వాళ్ళు తీసుకోలేదని మన బాబు మీద అరుస్తున్నావా అన్నాను. ఈసారి నా గొంతులో చిరాకు. అయ్యో ఆ నోటు ఇచ్చింది అతనేనండి బాబు అంది మా ఆవిడ అసలు విషయం వేరే ఉంది అన్నట్టు. కొంచెం క్లియర్గా చెప్తావా అంటూ పక్కనే ఉన్న కప్పు తీసుకుని కాఫీ కలుపుకుంటూ అడిగా. అది కాదండి, మొన్న కిలో పంచదార తీసుకుని రమ్మని సుజాత స్టోర్కి బాబుని పంపించాను. నేను ఇచ్చిన రెండు వందలకి చిల్లర ఇచ్చినప్పుడు ఈ నోటు ఇచ్చాడు. ఈ నోటు నువ్వు ఎలా తీసుకున్నావురా అని అడిగాను మా అబ్బాయి వైపు తిరిగి. నేను అప్పుడే చెప్పాను అన్న ఇది చెల్లదని, కానీ అతను ఈసారి వచ్చినప్పుడు నేనే తీసుకుంటాను అని వాడు చెప్తుంటే, అదే ఇప్పుడేమో నేను ఆ నోటు ఇవ్వలేదు అని అంటున్నాడంట అంది మా ఆవిడ మధ్యలో అందుకుంటూ. నాకు ఇప్పుడు అర్థమైంది తను ఎందుకు అంత కోపంగా ఉందో. నువ్వు వెళ్ళి స్నానం చేయి అంటూ బాబు నీవు అక్కడి నుంచి పంపించేశా. పొద్దున్నే ఎందుకంత కోపం, పో నీవు ఆ నోటు ఇవ్వు ఇటివ్వు, నేను ఈసారి బ్యాంకు వెళ్ళినప్పుడు ఇచ్చేస్తాలే అంటూ వంద నోటు అందుకోవడానికి చాచిన నా చేతి మీద చిన్నగా ఒకటి ఇచ్చింది. ఏంటి మీకు ఇచ్చేది, ఇప్పుడే వాడి సంగతి తేలుస్తా అంటూ పక్కనే హ్యాంగర్కి వేసిన తన చున్నీ అందుకుంది. ఇప్పుడు ఆ పిల్లలకి స్కూల్కి నాకు ఆఫీస్కి టైం అవుతుంది అని నేను అంటున్నా వినిపించుకోకుండా విసురుగా వెళ్తూ వెనక్కి తిరిగి అన్నీ సిద్ధంగా ఉన్నాయి, మీరు స్నానం చేసి చేసి రండి, ఆ లోపు వచ్చేస్తా అంటూ చాలా ఫాస్ట్గా సమాధానం ఇచ్చేసి అంతే ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఈ ఆడవాళ్ళకి ఏ ఫీలింగ్ వచ్చినా కంట్రోల్ చేసుకోవడం కష్టం అనుకుంటా అనుకుంటూ వాష్రూమ్లోకి దూరా. అన్నట్టుగానే నేను స్నానం చేసి వచ్చే లోపల తను తిరిగి వచ్చి పిల్లలకు టిఫిన్ పెడుతూ కనిపించింది. ఏమన్నాడు అన్నాను తల తుడుచుకుంటూ. ఏమంటాడు, ముందు బుకాయించాడు, మళ్ళీ నేను గట్టిగా అడిగేసరికి తప్పైపోయింది మర్చిపోయాను అంటూ ఆ నోటు తీసుకొని నాకు కావాల్సిన సరుకులు ఇచ్చాడు అంది. అబ్బో మొత్తానికి నువ్వే గెలిచావు అనమాట అన్నాను కన్నుగీటి. ఇందులో గెలుపోవటం ఏముంది, అతను మోసం చేయాలి అని చూశాడు, కానీ అతని ఆటలు నేను సాగనివ్వలేదు అంతేగా అంది తను నవ్వుతూ. అంతేగా అంతేగా అంటున్న నన్ను చూసి పిల్లలిద్దరూ వాళ్ళ అమ్మ నవ్వుతో శృతి కలిపారు. ఆఫీస్లో సాయంత్రం సబ్మిట్ చేయాల్సిన వర్క్స్తో కుస్తీ పడుతున్న నా దగ్గరకు సాబ్ చాయ్ అంటూ టీ తీసుకువచ్చాడు ఆఫీస్ బాయ్. ఆ అబ్బాయి పేరు మున్నా. ఎప్పుడు చలాకీగా నవ్వుతూ అందరితో కలిసిపోయి అందరి అవసరాలు తీర్చే మున్నా అంటే ఆఫీస్లో అందరికీ చాలా ఇష్టం. అందులోనూ నా దగ్గర చనువు ఎక్కువ. ప్రతి విషయాన్ని నాతో షేర్ చేసుకుంటూ ఉంటాడు. ఏమున్నా లైఫ్ మస్తు ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు అన్నాను నవ్వుతూ. ఏం ఎంజాయ్ లేదు సాబ్ అన్నాడు నిరాసక్తంగా. మనిషిలో ఏదో హుషారు తగ్గినట్టు అనిపించింది నాకు. ఏమైంది మున్నా, ఏదైనా సమస్య అని అడిగి చేస్తు అడిగా చేస్తున్న పని నాపి. ఏం లేదు సాబ్, చా చాలా మోసం చేసిండు అన్నాడు కోపంగా. మోసం చేశారు ఎవరు అని అడిగా ఆసక్తిగా. ఇంతలో నా ఫోన్ రింగ్ అయింది. వైఫ్ కాలింగ్ డిస్ప్లే చూసి ఒక నిమిషం మున్నా అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అంశు అన్నాను. విష్ణు వర్క్లో ఉన్నావా అంది తను. లేదులే చెప్పు అన్నాను. ఈవినింగ్ తొందరగా రావడానికి కుదురుతుందా అంది తను. విషయం చెప్పు అంశు అన్నాను. మూవీ టికెట్స్ బుక్ చేద్దామని అంది తను సాగదీస్తూ. ఎందుకు అనవసరంగా డబ్బులు దండగా, అమెజాన్ ప్రైమ్లో చూడొచ్చులే అంటూ కాల్ కట్ చేసా. ఆలోపు మున్నా వేరే వాళ్ళకి టీ ఇచ్చి మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు చెప్పు మున్నా, ఏంటి సంగతి అని అడిగా టీ సిప్ చేస్తూ. మున్నా చెప్పడం మొదలుపెట్టాడు. నేను ఆసక్తిగా వింటున్నా. నిన్న సాయంత్రం ఆఫీస్ అయ్యాక ఇంటికి వెళ్తుంటే దారిలో మామిడి పళ్ళు కనిపించాయి సాబ్. మా ఆవిడకి మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టమని ఒక కిలో తీసుకుందామని వెళ్ళా. కానీ ఆ పళ్ళు అమ్మే అతను కిలో ఇవ్వను, మూడు కిలోలు ఐదు వందలు అన్నాడు. పళ్ళు చాలా బాగున్నాయి కదా అని సరే మూడు కిలోలు ఇవ్వు అని తీసుకుని నా దగ్గర ఉన్న ఐదు వందల నోటు రెండు వేలు రెండు వేల రూపాయలు ఇచ్చాను. అతను ఐదు వందల నోట్లు మూడు ఇచ్చాడు వెనక్కి. ఇంటికి వెళ్ళాక కోసి చూస్తే పళ్ళు బాలేవా అన్నాను నేను. ఎందుకంటే అలాంటి అనుభవాలు నాకు ఉన్నాయి గనక. లేదు సాబ్, పళ్ళు చాలా బాగున్నాయి అన్నాడు. మరి ఇంకా అందులో మోసం ఏముంది మున్నా అన్నాను రిలాక్స్గా కుర్చీలో వెనక్కి వాలుతూ. ఇంతలో మా టీం మెంబర్ ఈశ్వర్ వచ్చాడు. ఏంటి బాస్ చాలా రిలాక్స్గా ఉన్నారు అన్నాడు నా వైపు చూసి చిన్నగా నవ్వుతూ. అదేం లేదు ఈశ్వర్, టీ బ్రేక్ కదా అన్నాను నేను కూడా నవ్వుతూ. పక్కన ఉన్న కుర్చీ చూపించా కూర్చోమన్నట్లు. మళ్ళీ మున్నా చెప్పడం మొదలుపెట్టాడు. పళ్ళు బాగానే ఉన్నాయి సాబ్. ఈ రోజు పొద్దున్నే మా ఇంటి ఓనర్ వచ్చాడు బాడుక్కు. నా దగ్గర ఉన్న ఇంకో రెండు వేలు మామిడి పళ్ళు, అతను ఇచ్చిన ఐదు వందల నోట్లు రెండు కలిపి మొత్తం మూడు వేలు బాడుగ ఇచ్చా. మా ఓనర్ నోట్లు తీసుకుని పరిశీలనగా చూసి ఐదు వందల నోట్లు వెనక్కి ఇచ్చి ఇవి నకిలీ నోట్లు చెల్లవు అన్నాడు సాబ్. అప్పుడు చూశాను నేను కూడా ఆ నోట్లను. అవి నిజంగా నకిలీ నోట్లు. నేను మామిడి పళ్ళు చూసుకుంటూ నోట్లను పట్టించుకోకుండా జేబులో పెట్టేసుకున్నాను సాబ్ అన్నాడు దీనంగా మొహం పెట్టి. సరిపోయింది అన్నాను నేను మున్నా వైపు చూసి, భలే తెలివైన వాడివిలే అన్నట్లు. ఇప్పుడు మాత్రం ఏమైంది? ఆ నోట్లు తీసుకుని ఆ పళ్ళు అమ్మిన వాడి దగ్గరికి వెళ్ళి నాలుగు దులిపి వేరే నోట్లు ఇవ్వు అని అడుగు అన్నాడు ఈశ్వర్. కుదరదు సాబ్ అన్నాడు మున్నా. ఎందుకు అన్నాం నేను ఈశ్వర్ ఇద్దరం ఒకేసారి ఆశ్చర్యంగా. ఎందుకంటే నేను కొన్నది పళ్ళ అంగడిలో కాదు సాబ్, ఒక మినీ ట్రక్. వాళ్ళు ఉన్న అన్ని ఊళ్ళు తిరుగుతూ వ్యాపారం చేసుకునేవాళ్ళు. అక్కడికి ఆశ చావక వెళ్ళి వాళ్ళ కోసం వెతికా, కానీ ప్రయోజనం లేదు సాబ్ అన్నాడు మున్నా బాధగా. అమాయకంగా కనిపిస్తూనే మోసం చేశారు సాబ్ నన్ను అన్నాడు కోపంగా. చూడు మున్నా, మోసం చేసేవాళ్ళు ఎవ్వరూ మేము మోసగాళ్ళం అని మెడలో ట్యాగ్ వేసుకొని తిరగరు. మనమే జాగ్రత్తగా ఉండాలి. అయినా మనం ఏ పని చేసినా ఎదుటివారి కళ్ళలో ఆనందం చూడగలగాలి. అలా చూసినప్పుడు కలిగే తృప్తి, మానసిక ప్రశాంతత వెలకట్టలేనివి మున్నా. వాటి విలువ తెలిసిన వారు ఎవ్వరూ ఇలా ఎదుటివారిని మోసం చేయలేరు అన్నాడు ఈశ్వర్. అవును సాబ్ అన్నాడు మున్నా. తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. కానీ నా మనసులో ఏదో చిన్న అలజడి మొదలయ్యింది. ఈశ్వర్ అన్న మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. అవి నా గురించి అన్నవేనా అన్నట్లు అంతర్మథనంలో పడిపోయా. నా ఆలోచన మెల్లగా రెండు రోజులు వెనక్కి వెళ్ళాయి. శ్రీమతి ఏవో కాస్మెటిక్స్ కావాలి అంటే ఆ రోజు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఎప్పుడు వెళ్ళే సూపర్ మార్ట్కు వెళ్ళా. నాకు కావాల్సినవి తీసుకున్నాక ఐదు వందల నోటు ఇచ్చా. నాకు రావాల్సిన చిల్లర ఇరవై రూపాయలు. కానీ బిల్ కౌంటర్లో జనం ఎక్కువగా ఉండడంతో చిల్లర ఇచ్చే అతను పొరపాటు ఇరవై ఇరవై రూపాయల బదులు రెండు వందలు ఇచ్చాడు. ఆ విషయం నేను గమనించినప్పటికీ మారు మాట్లాడకుండా రెండు వందల రూపాయలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయా. ఇంకా ఆ విషయం దాదాపుగా మర్చిపోయా. కానీ ఇప్పుడు ఈశ్వర్ మాటలు విన్నాక ఏదో అంతర్మథనం మొదలైంది నాలో. వాళ్ళు మోసం చేశారు సరే, మరి నువ్వు చేసింది ఏంటి అంటూ నా మనస్సాక్షి నన్ను ప్రశ్నించడం మొదలుపెట్టింది. విపరీతమైన తలనొప్పి మొదలైంది. ఆఫీసులో తలనొప్పిగా ఉందని చెప్పి రోజు కంటే ఒక గంట ముందుగానే ఇంటికి బయలుదేరా. సరాసరి నేను మొన్న వెళ్ళిన సూపర్ మార్కెట్కి వెళ్ళా. నా అదృష్టం, ఆ రోజు నాకు బిల్లు వేసిన కుర్రాడే ఇప్పుడు ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి మొన్న జరిగిన విషయం చెప్పి రెండు వందలు వెనక్కి ఇచ్చేసా. ఆ కుర్రాడి కళ్ళలో ఆశ్చర్యం, ఆనందం. చాలా చాలా thanks sir. ఆ రోజు సేల్స్ అకౌంట్లో రెండు వందల రూపాయలు తక్కువ వస్తే పొరపాటు జరిగితే నా ఉద్యోగం పోతుందని నా డబ్బులు వేసి లెక్క సరిచేశారు సార్. నిజంగా మీలాంటి వారు అరుదుగా ఉంటారు సార్ అంటున్నా నన్ను ఆకాశానికి ఎత్తేశాడు. ఆ క్షణం నాకు మళ్ళీ ఈశ్వర్ మాటలు గుర్తుకు వచ్చాయి. మనం ఏ పని చేసినా ఎదుటివారి కళ్ళలో ఆనందం చూడగలగాలి. అలా చూసినప్పుడు కలిగే తృప్తి, మానసిక ప్రశాంతత వెలకట్టలేనివి. బయటికి వచ్చి అనుషుకి డయల్ చేశా. రెడీగా ఉండు, మూవీకి వెళ్ళామా అని. అంతేనండి. కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.